Hi, hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు నేను బిర్యానీ చేయడం చూపించబోతున్నాను. ఏం బిర్యానీ అనుకుంటున్నారు? మటన్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా, చాలా చాలా టేస్టీగా చెప్పాను. చూసారా ఎంత పుల్లలు పుల్లలు వచ్చిందో రైసా, పర్ఫెక్ట్గా వచ్చింది మటన్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. మీరు ట్రై చేస్తారా మరి? తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం నేను షర్బానీ కవిత దేవరాజ్. ఇది నా ఛానల్ Cook with Sharabani. దీంట్లో చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేసి నా ఛానల్కి రెసిపీస్ అన్నీ చూసేయండి. ఈ బిర్యానీ ఇప్పుడు మనం ట్రై చేసేద్దామా మరి? దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. అండ్ మీరు ఫాలో అయిపోండి ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని మనం ప్రిపేర్ చేసుకుందామా మరి? Let's go. మరి ఫస్ట్ బియ్యాన్ని మంచిగా కడిగేసుకొని, నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. బిర్యానీకి బాస్మతి రైస్ లేకపోతే ఎలాగా? మటన్ని కూడా కడిగేసి ఉప్పు నీళ్ళలో ఒక అరగంట ఉంచిన తర్వాత కుక్కర్లో ఎక్కువ వాటర్ వేసేసి ఒక 5-6 విజిల్ వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ముక్క మనకి మెత్తగా అయిపోవాలి, ఎందుకంటే ఇది మటన్ కాబట్టి మటన్ మనకి మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ఎక్కువ వాటర్లో ఉడికించుకోండి. చూసారా, ముక్క బాగా ఉడికిపోయింది. నేను మీకు ఇది పీస్ కూడా తీసి చూపిస్తాను. ఈ వాటర్ మనం రైస్కి యూజ్ చేసుకుందాము, ఫ్లేవర్ఫుల్గా వస్తుంది రైస్. ఓకేనా? ఇప్పుడు ముక్క చూడండి, ఇలా అంటే వచ్చేస్తుంది జస్ట్ అలా. ఇది మన వాటర్లో ఉడికించుకున్నాం కదా, సప్పసప్పగా ఉంటుంది అనుకోవద్దు, ఖచ్చితంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను చేసి చూసాను కదా, నేను చూపిస్తాను కదా మీకు. కాయకు టెన్షన్ లేనేకా మెహూనా. ఫస్ట్ ఆయిల్, నెయ్యి రెండు వేసేసుకోండి.
జాపత్రి, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, షాహీ జీరా
ఇవన్నీ వేసి
కొద్దిగా వేగనిద్దాము.
కొంచెం చిటపటమన్నాక ఇప్పుడు
దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ.
ఉల్లిపాయ మనకి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ లేదు, డైరెక్ట్గా ఇవే ఫ్రై చేశాను, ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయ్యేంత వరకు.
ఉల్లిపాయల్ని రంగు మనకు కొంచెం మారాలి, అప్పటి వరకు బాగా వేయించుకోవాలి. ఎంత సాల్ట్ వేస్తే మనకి ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి.
ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, దీన్ని మనం పక్క స్టవ్ మీదకి మార్చేసి ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకుందాం. ఎందుకంటే మనం మటన్ ఆల్రెడీ ఉడికి చేసుకున్నాం కాబట్టి ఇటు రైస్ కూడా పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది.
దీనికోసం ఒక బౌల్లో ఆయిల్ వేసేసుకొని
కొద్దిగా స్టార్ ఫ్లవర్, జాపత్రి, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, లవంగ, మిరియాలు ఒకటి సరిపోతుంది,
బడి ఇలాచి, వీటి కొంచెం పచ్చిమిర్చి మన ఇష్టం అండి, నేనైతే 4 వేసుకున్నాను.
షాజీరా,
ఇది కొద్దిగా వేగిన తర్వాత
అల్లం వెల్లుల్లి పేస్ట్,
కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఈలోపు మీరేం చేస్తారు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, ఫాలో అయిపోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా
కొత్తిమీర. ఇందాక మనం మటన్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఇంకా
సాల్టీగా ఉండాలి వాటర్, ఇంకొంచెం ఎక్కువనే పడుతుంది సాల్ట్. కొంచెం వాటర్ సాల్టీగా ఉంటేనే మనకి రైస్ ఫ్లేవర్ఫుల్గా వస్తుంది.
వాటర్ మనకు ఎక్కువే ఉండాలి, ఎందుకంటే మనం దీంట్లో ఉడికిచ్చేసి తీసేస్తాం కాబట్టి ఎక్కువే ఉండాలి. సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి.
పక్కన దాంట్లో పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు మనకి వేగే కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం మనకి కలర్లోకి రావాలి ఇవి. ఆలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి.
ఆనియన్ ఇంకా బ్రౌనిష్లోకి రావాలి, ఇంకా కొద్దిగా టైం పడుతుంది.
ఈలోగా మీరు ఫాలో అయిపోండి ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో, ఓకేనా? బాగా వేగిపోయింది ఉల్లిపాయ. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
ఇంకా కొద్దిగా అయితే ఇవి బ్రౌనిష్లోకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్.
పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
పసుపు.
అంత దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న మటన్ ఉంది కదా,
చూసారా? ఇప్పుడు ఈ మటన్ని దీంట్లో వేసేద్దాం.
బాగా మిక్స్ చేసుకోవాలి.
మటన్ ఫస్ట్ ఉడికించుకోకపోతే ఈ టైంలో ఉడికించుకోవాలి. బట్ నేను ఫస్టే ఉడికించుకున్నాను కాబట్టి నాకు ఫాస్ట్గా అయిపోతుంది,
ఈజీగా కూడా అవుతుంది కదా.
నేను ఆల్రెడీ మధ్యలో ఒకసారి కలిపాను.
చూసారా,
చూసారా? ఇక్కడ మాత్రం అస్సలు ఒక రేంజ్లో స్మెల్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఇది జాజికాయ, ఐడియా ఉందా? మటన్లో వేస్తే మటన్ తొందరగా ఉడుకుతుంది అనమాట, మెత్తబడుతుంది అనమాట. దీన్ని కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే అది టేస్ట్ డిఫరెన్స్ అయిపోతుంది.
ఫ్లేవర్ డిఫరెంట్ అయిపోతుంది.
చూసారా? జస్ట్గా కొద్దిగంత ఇంత వేసుకోవాలి.
చిటికెడు అనమాట.
మటన్కి సరిపడా కారం. అండ్ దీంట్లో రైస్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్. ఇది గరం మసాలా, ఇంట్లో చేసిన గరం మసాలా ఒక ఫుల్ స్పూన్ వేసాను. చాలా ఘాటుగా ఉంది అందుకే ఒకటే స్పూన్ వేసాను. మనము ఉల్లిగడ్డ వేగేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను.
దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మన కారం కొంచెం ఉడకాలి
ఇప్పుడు మనం కారం అవి వేసాం కదా, కొంచెం ఉడకాలి. అందుకని మనం నేను దీంట్లో కొంచెం రోజ్ వాటర్ వాడుతున్నాను
ఫ్లేవర్ కోసం. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. కర్డ్ వేస్తున్నాను. ఇది మన షాప్లో తీసుకొచ్చిన కర్డ్ ప్యాకెట్ కాదు, పాల షాప్స్లో ఉంటుంది కదా ఆ పెరుగు అనమాట. అది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి పెరుగు వేయగానే బాగా కలిపితేనే బాగుంటుంది.
దీంట్లో కేవడ వాటర్ కూడా వేస్తున్నాను.
ఓకే, ఇది చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్.
ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బిర్యానీకి మోస్ట్ ఫ్లేవర్ రోజ్ వాటర్, కేవడా వాటర్తో వస్తుంది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.
ఆన్లైన్ స్టోర్స్లో దొరుకుతాయి.
మనకి ముక్క ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఈ ఉప్పు కారం మసాలాలు వేసాం కదా, అది మనకి ముక్కకు పట్టడం కోసం కొంచెం సేపు మనం దీన్ని మగ్గిద్దాము. చూసారా?
చూసారా, కాలుతుంది.
కొద్దిసేపు దీన్ని ఉడికించుకోవాలి.
మూత పెట్టి ఆలోపు మనకి ఎసరు వచ్చేసింది. ఎసట్లో రైస్ వేసేసుకుందాము. నానబెట్టిన రైస్ని జాలిగంటతో తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి. వేసేసుకొని దగ్గర దగ్గర
ఇది బాస్మతి రైస్ కదా, మనం ఎక్కువ సార్లు కలపకూడదు. అందుకే ఇప్పుడు వేయగానే ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము.
దీన్ని 80% వరకు ఉడికించుకోవాలి. మిగిలిన 20% మనకి దమ్లో ఉడికిపోతుంది. మనకి చూస్తే కూడా తెలిసిపోతుంది, లేదంటే ఇలా చేతితో పట్టుకుంటే కూడా తెలిసిపోతుంది. ఇక్కడంతా ఆయిల్ తేలింది కదా, చూసారా? దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని రైస్ లేయర్స్ వేసేసుకుందాము. మనం చికెన్ దమ్ బిర్యానీకి ఎలా వేస్తామో సేమ్ అలాగే. ఆల్రెడీ మనకి మటన్ ఉడికిపోయింది ఉంది కాబట్టి ఇలా వేసేసుకొని మనకు నచ్చిన కలర్స్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, కేవడా వాటర్, రోజ్ వాటరు ఇవి వేసేసుకొని మూత పెట్టేసి దీనికి బరువు పెట్టాలి. ఇది చూసారా, ఇలా కొంచెం బరువు పెట్టేసి ఒక 5 నిమిషాలు కింద బగోని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మన కింద పెంక పెట్టేసి మగ్గించుకుంటే అసలు ఘుమఘుమలాడుతూ
సైడ్ నుంచి పొగలు వస్తున్నాయి, స్మెల్ వస్తుంది, అస్సలు ఆగలేకపోతుంది అనమాట.
ఆకలి బాగా వేస్తుంది. ఆ స్మెల్కి ఇల్లంతా నిండిపోయింది ఘుమఘుమలన్నీ. మీకు తీసి చూపిస్తాను, చూసారా ఎంత బాగా అయింది కదా. రైస్ కూడా ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో చూడండి.
గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసారా? చూసేయండి మరి.
రైస్ చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో,
చూసారా ఎంత కుల్ల కుల్ల మస్తు వచ్చింది కదా. కలర్ కూడా అన్నిటికీ
సూపర్ ఉంది కదా. కింద గ్రేవీ చూసారా, నేను ఇంకా మొత్తం కింద నుంచి ముక్కల కాడ నుంచి తీయలేదు, మధ్యలో వరకు గ్రేవీ ఎట్లా పైకి వచ్చేసింది. చాలా చాలా బాగుంది. ఇంతకంటే
ఇంతకంటే ఎక్కువ చూపిస్తే నాకు దిష్టి అవుతుంది, కడుపు నొస్తుంది. ఓకే, మీరు ట్రై చేసేసుకొని తినేసేయండి.
<laughs>
ఓకేనా friends, bye bye. And one more thing మర్చిపోవద్దు, నాకు సపోర్ట్ చేసి ఫాలో అయిపోయి అండ్ గంట కొట్టేయండి. ఓకేనా? ఇది మేము తినేస్తామే, మీరు చేసుకొని తినేసేయండి. Thank you for watching. Bye bye.